నిజానికి కుటుంబంలో సమస్యలు వచ్చేది ఎందుకండి? కొత్తగా వివాహమైనటువంటి అమ్మాయి రాగానే అత్తగారికి ఎక్కడ లేని అహంకారం, అమ్మో నాకు నా యొక్క అధికారాన్ని ఆవిడ లాగేసుకుంటుందేమో అని ప్రతి చిన్న విషయానికి కీచులాడుకోవటం, లేకపోతే కోడలి మీద కొడుక్కి చెప్పటము, మామగారికి చెప్పటం, లేనిపోయిన గొడవలకి తావవుతూ ఉంటుంది. నిజానికి ప్రతి ఒక్కరూ కూడా కుంతీదేవి ద్రౌపదితో చెప్పినటువంటి విషయాన్ని కనుక మనము సరిగ్గా విని అర్థం చేసుకుంటే అత్తాకోడళ్ళ యొక్క బాంధవ్యం ఎలా ఉండాలో తెలుస్తుంది. వేరే ఊళ్ళో కొడుకుంటున్నాడు, ఫోన్ చేయగానే కోడలు ఫోన్ ఎత్తి అత్తయ్య గారు ఎలా ఉన్నారంటే, అదేంటి నువ్వెత్తావు ఫోను మా అబ్బాయికి అనడం కాకుండా కులాసాగా ఉన్నామ్మా, మీరెలా ఉన్నారు అని అడుగుతూ వెంటనే ఏమడగాలి, నువ్వెలా ఉన్నావమ్మా అని అడగాలి. అంతేకాని మా అబ్బాయి ఎలా ఉన్నాడు అనడం కాదు. అలాగే నువ్వు ఉండగా నాకు దిగులేంటమ్మా, మా అబ్బాయిని నీ చేతిలో పెట్టాం కదా అంటే ప్రతి కోడలు కూడా గజారోహణ చేసినట్టుగానే సంతోషిస్తుందండి. కుంతీదేవి ద్రౌపదితో అన్నటువంటి మాటే అది. వనవాసానికి వెళ్ళిపోతున్నప్పుడు తన కుమారులందరినీ వదిలి ఉండాలి అంటే ఏ తల్లికైనా చాలా బాధగానే ఉంటుంది, పైగా కష్ట సమయంలో. అలాంటి కష్ట సమయంలో కూడా గుండె నిబ్బరంగా పెట్టుకొని కుంతీదేవి ద్రౌపదీదేవితో అన్నటువంటి మాట ఏంటంటే, నువ్వుండగా నాకు దిగులేంటమ్మా, నువ్వున్నావుగా నా కుమారుల్ని చూసుకోవడానికి అన్నటువంటి ఒక్క మాట అనేసరికి ద్రౌపదీదేవి పంచ పాండవుల్ని అపురూపంగా చూసుకుంది. అందుకే కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ అని మనకి ఊరికినే చెప్పలేదండి భార్యాస్థానం యొక్క విలువ. అలా మసలుకుంటే ప్రతి కుటుంబము కూడా శాంతి నివాసమే అవుతుంది. వివాహ సంబంధాల కోసం మీరు సంప్రదించాల్సినటువంటి మా వాట్సాప్ నెంబర్ 8125126111ని సంప్రదించండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి.